చాలామంది వెయిట్ లాస్ కోసం అని చెప్పి హెర్బల్ సప్లిమెంట్స్ తీసుకోవచ్చా, నేను ఒక ఫార్టీ డేస్ నుంచి హెర్బల్ సప్లిమెంట్స్ తీసుకున్నా, టెన్ కేజెస్ వరకు వెయిట్ తగ్గాను, ఇటువంటివన్నీ వింటూ ఉంటాం. ఈ హెర్బల్ సప్లిమెంట్స్ చాలా వరకు unregulated, food and drug F D A నుంచి కూడా కంప్లీట్గా అన్రెగ్యులేటెడ్గా ఉంటాయి. ఒకవేళ దీంట్లో మినరల్ కంటెంట్స్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు కిడ్నీస్లో స్టోన్స్ రావటము, ఈ హెర్బల్ సప్లిమెంట్స్ తీసుకుని వేరే ఇతరత్ర ఫుడ్స్ డైట్ పూర్తిగా మానేసినప్పుడు వాటర్ కంటెంట్ తక్కువగా తీసుకోవటం వల్ల డీహైడ్రేషన్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ రావటం, ఇటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చూస్తున్నాం. కొన్ని కొన్ని స్టడీస్లో అయితే ఈ హెర్బల్ సప్లిమెంట్స్ తీసుకోవటం వల్ల చిన్నపిల్లలు కూడా లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ వరకు వెళ్ళినవి కూడా గమనిస్తున్నాం. మీరు తీసుకునే ఆహారంలో కరెక్ట్ ఫ్రెష్ ఫుడ్స్ తీసుకుని వాటితోటి గ్రాడ్యువల్గా బరువు తగ్గటం వలన మనకి మంచి బ్యాలెన్స్డ్ డైట్ రావటానికి అవకాశం ఉంటుంది. Thank you.